హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసండి, వాతావరణం అయితే బాగా చల్లబడిపోయింది. ఇక్కడ నేనైతే మొక్కలు అన్నీ కూడా రీప్లేస్ చేస్తున్నానండి. పాడైపోయిన మొక్కలు తీసేసి కుండీల్లో నుంచి వేరే వేరే మొక్కలు పెడుతున్నాను అనమాట. ఈ లోపల చాలా పెద్ద గాలి దుమ్ము అయితే వచ్చిందండి. ఒక ఐదారు మొక్కలు పెట్టగానే సడన్గా గాలి దుమ్ము అయితే వచ్చేసింది. ఇంకా ఈ గాలి దుమ్ము ఇంకా తగ్గేలా లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇవంతా కూడా ఆపేసేసి నేను ఈరోజైతే మంచి egg rice అయితే చేశాను ఫ్రెండ్స్. ఇది చాలా స్పైసీగా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇలాంటి వాతావరణంలో ఇంకా మా ఇంట్లో చేసే కూరగాయల భోజనం అయితే తినాలనిపించదు కదండి. నేను ఇంకా వేడి వేడిగా అయితే egg rice అయితే చేసేసాను. ఈ రైస్ అయితే అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా ఉంటాయి కదండి, రెడీగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్లో అన్నీ రెడీ చేసేసుకొని చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే కొంచెం మొక్కలు అయితే నేను మళ్ళీ కుండీల్లో వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రైసు చాలా ఈజీగా నేను చేసేసాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి, మూకుడు అనమాట. దీనిలో కొద్దిగా నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకులు రెండు, కొంచెం చిన్నగా దాల్చిన చెక్క, ఉల్లిపాయ ఒక స్మాల్ సైజు, నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేశానండి. కొంచెం కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, జీలకర్ర ధనియాలు ఒక స్పూను, గరం మసాలా అర స్పూను వేసాను. మిరియాలు ఒక పావు స్పూను కచ్చపచ్చ చేసి వేసానండి. ఒక అర స్పూన్ వరకు కొంచెం తక్కువ పసుపు యాడ్ చేశాను. ఇదంతా కలిపేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. తర్వాత ఒక స్మాల్ సైజు టమాటో వేసాను కట్ చేసి, కొద్దిగా పుదీనా కొత్తిమీర యాడ్ చేసి ఇదంతా కూడా కలిపేసానండి. బాగా మగ్గనిచ్చాను. ఇది ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో కొంచెం సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేశాను. ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి. కారం ఒక స్పూను యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలిపేసేసుకుని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి ఒక స్పూన్ వరకు పెరుగు యాడ్ చేశానండి. ఇవి ఎక్కువ వేయలేదనమాట. నిమ్మరసం ఒక చెక్క యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఒకసారి కలిపేసుకుని ఎగ్స్ అయితే ఇక్కడ నాలుగు యాడ్ చేశానండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను అనమాట. కప్పు రైస్కి ఎగ్స్ తీసుకున్నాను ఇక్కడ. ఇవంతా కూడా ఇలాగ వేసేసి ఇదంతా కదపకుండానండి, జస్ట్ అలా ఉంచేసాను. కొంచెం గట్టిపడిన తర్వాత ఇదంతా కూడా ఈ విధంగా చేశాను. ఈ విధంగా చేస్తే రైస్ యాడ్ చేసినప్పుడు అక్కడక్కడ రైస్లో తగులుతూ చాలా బాగుంటుందండి. ఎగ్ అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. దీనికి మసాలాలు, పులుపు అన్నీ పట్టాయి కదా. ఇప్పుడైతే ఒక కప్పు రైస్ నేను యాడ్ చేశాను. ఇదంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకొని రైస్ ముక్కలు అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మామూలు రైస్ కూడా తీసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోనండి, తక్కువైనట్టయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ రైస్ అయితే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కరివేపాకు కొంచెం, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసి ఇదంతా కలిపేసాను. ఇంకా మసాలాలు ఏమి వేయలేదండి, ముందుగానే ఈ రైస్ సరిపడగా వేసేసాము. ఇంకా వేడి వేడిగా ఈ రైస్ తినేయటమే ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియోలో ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.